ఓం నమో భగవతే వాసుదేవాయ. జనమేజయ మహారాజుకు వైశంపాయనుడు మహాభారత గాథ యొక్క విశిష్టతను, దాని యొక్క మహత్యాన్ని చెప్పిన తర్వాత అటువంటి మహాగాథను రచించిన వేదవ్యాస మునీంద్రుని జన్మవృత్తాంతాన్ని జనమేజయుడు తెలుసుకోవాలని కోరుకోగా వైశంపాయనుడు ఆ వ్యాస మహాముని యొక్క జన్మ వృత్తాంతాన్ని చెప్పడం ఆరంభించాడు. చేది దేశాన్ని మొట్టమొదటగా వసువు అనే ఒక రాజు పరిపాలించాడు. అతడు స్వర్గంలోని ఇంద్రునితోని సమానమైనవాడు. అంతటి మహత్తు కలిగిన ఆ రాజు తన క్షత్రియ ధర్మాలను అనుసరించి ఒకనాడు ఆ వసువు అనే మహారాజు వేట కొరకు అరణ్యాలకు వెళ్ళి వేటాడిన తర్వాత అక్కడ ఒక ముని ఆశ్రమాన్ని చూశాడు. ఆ ముని ఆశ్రమాన్ని, అక్కడ ఉన్న సాధువులను చూసిన వసు మహారాజుకు ఆ వాతావరణం నచ్చి అతనిలో వైరాగ్యం మేలుకొంది. వెంటనే మహారాజు అక్కడే ఉండి తపస్సు చేయడం ఆరంభించాడు. తపస్సు చేస్తున్న వసు మహారాజు దగ్గరికి ఒకనాడు ఇంద్రుడు వచ్చి, ఓ మహారాజా, వర్ణాశ్రమ ధర్మాలను చక్కగా పరిపాలిస్తూ ప్రజలను కన్నబిడ్డల వలె పాలించిన నీవు ఒక తపస్విలాగా ఎందుకు మారావు? నువ్వు ఎంతో గొప్ప రాజువు కదా. నీవు నీ ప్రజలను పాలించిన విధానానికి, నీ వర్ణాశ్రమ ధర్మాలకు, నీ ధర్మ పరిపాలనకు నేను ఎంతో మెచ్చాను. నీవు నాతో స్నేహం చేస్తూ నా దగ్గరికి వచ్చిపోతూ ఉండు. నీ ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలించుము అని వసు మహారాజును ఆశీర్వదించి అతనికి దివ్యత్వాన్ని, ఒక అద్భుతమైన దివ్య విమానాన్ని, అలాగే 100 పద్మాలు కలిగిన ఇంద్రమాల అనే పుష్పమాలను మరియు ఎటువంటి శత్రువులనైనా అదిలించి దండించగల ఒక వెదురు కర్రను కూడా ఇచ్చాడు. వసు మహారాజు ఆ విమానాన్ని ఎక్కి ఇంద్రలోకానికి, భూలోకానికి తరచూ ప్రయాణిస్తుండడం చేత ప్రజలందరూ అతనిని ఉపరిచర వసువు అని పిలవడం మొదలుపెట్టారు. ఉపరిచర వసువు ఇంద్రుని మీద గౌరవంతో ప్రతి సంవత్సరం ఇంద్రోత్సవాన్ని జరపడం ఆరంభించాడు. ఉపరిచర వసువు ఇంద్రునికి ఇంద్రోత్సవాన్ని జరుపుతూ దేవతలందరినీ, ఇంద్రుని కూడా సంతృప్తి గావించాడు. ఈ విధంగా రాజులందరూ కూడా ఇంద్రోత్సవాన్ని ప్రతి సంవత్సరం జరపడం ఆనవాయితీగా వచ్చింది. ఇంద్రోత్సవాన్ని వైభవంగా జరిపే రాజులకు సంతానం వృద్ధి చెందుతుంది, ఆయువు కూడా పెరుగుతుంది. అతని రాజ్యంలోని ప్రజలు ఎంతో ఉత్సాహంగా, ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఈ విధంగా ఇంద్రోత్సవం జరపడం చేత ఇంద్రుని వరం వలన వసు మహారాజుకు 5 కుమారులు జన్మించారు. వారి పేర్లు వరుసగా బృహద్రథుడు, మణివాహకుడు, సౌబలుడు, యదువు, రాజన్యుడు. 5 వివిధ రాజ్యాలకు రాజులై ఉపరిచరు యొక్క వంశాన్ని కొనసాగించారు. ఉపరిచర వసువు కూడా రాజర్షి అయినప్పటికీ రాజ్యపాలన చేస్తూ ఎంతో ఆనందంగా తన రాజ్యాన్ని తాను పరిపాలిస్తున్నాడు. ఉపరిచర వసువు యొక్క నగర సమీపంలో శుక్తిమతి అని ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నదిని కామించి కోలాహలం అనే ఒక పర్వతం ఆ నదికి అడ్డంగా నిలిచింది. ఉపరిచరుడు ఆ నది మీద దయతోని ఆ కోలాహలం అనే పర్వతాన్ని తన కాలితోని తొలగించాడు. పర్వత సంపర్కం చేత శుక్తిమతి నదికి ఒక కుమారుడు, ఒక కుమార్తె జన్మించారు. కుమారుడి పేరు వసుపదుడు, కుమార్తె పేరు గిరిక. ఆ పుట్టిన వారిద్దరిని ఆమె ఉపరిచరునికే అప్పగించింది. వసుపదుని తన సేనాపతిగా, గిరికను తన భార్యగా చేసుకున్నాడు ఉపరిచరుడు. కొంతకాలానికి గిరిక ఋతుమతి అయినది. ఆమెకు జింక మాంసం తెచ్చిపెట్టమని పితృదేవతలు కోరగా ఉపరిచరుడు అరణ్యానికి వెళ్ళి ఎన్నో మృగాలను వేటాడి అలసిపోయాడు. ఉపరిచరుడు మృగాలను వేటాడి మృగమాంసం తెస్తానని అడవికి వెళ్ళాడు. అడవికి వెళ్ళిన ఉపరిచరుడికి తన భార్య అయిన గిరిక గుర్తుకు వచ్చింది. ఉపరిచరునికి తన భార్య అయిన గిరిక యొక్క సోయగాలు, ఆమె యొక్క అద్భుతమైన ముఖము, ఆమెలోని శరీరంలోని అంగాంగాలు ఆయనకు స్ఫురణకు వచ్చాయి. ఆమె మీద కలిగిన మోహం చేత ఆయనలో కామం వృద్ధి చెందింది. గిరికాదేవి యొక్క మోహంలో పడిన వసుమహారాజుకు ఆ అరణ్యంలోనే వీర్యం స్ఖలనమయ్యింది. ఉపరిచరుడు వెంటనే ఆ వీర్యాన్ని ఒక ఆకుదొప్పలోకి చేర్చి తన పెంపుడు డేగ మెడకు కట్టి దాన్ని వెంటనే తన భార్య అయిన గిరికకు ఇచ్చివేయమని ఆ డేగను పంపాడు. ఉపరిచరుడి పెంపుడు డేగ ఆకాశంలో ఎగురుతుండగా దాని మెడకు ఉన్న ఆకుడొప్పలో ఏదన్నా మాంసం ఉన్నదని తలిచి మరి ఒక గ్రద్ద ఈ గద్దతోని పోరాటం మొదలుపెట్టింది. అవి రెండు ఆకాశంలో పోట్లాడుతూ ఉండగా మెడకు కట్టిన ఆకుదొప్ప చిరిగిపోయింది. వెంటనే ఆకుడొప్పలో ఉన్న వీర్యం కాస్త గాలివాటుగా వెళ్ళి యమునా నదిలో పడిపోయింది. ఆ యమునా నదిలోనే అద్రిక అనే ఒక అప్సరస శాపవశాన చేప రూపంలో విహరిస్తూ ఉన్నది. ఉపరిచరుని యొక్క వీర్యము ఆ అద్రిక యొక్క నోటిలో 2 బిందువులు కాగా ఆమె ఆ 2 బిందువులను తాగి గర్భం ధరించింది. 10 నెలల తర్వాత జాలర్లు మరుగువలలు వేసి ఆ చేపను బయటకు తీసి దాని పొట్టను చీల్చగా అందులో ఒక కుమార్తె, ఒక కొడుకు కనిపించారు. వెంటనే ఆ పిల్లల్ని తీసుకువెళ్ళి వారు తమ నాయకుడైన దాశరాజుకు అప్పచెప్పారు. బ్రహ్మదేవుని శాపం కారణంగా భూమి మీదకు వచ్చిన అద్రిక అనే అప్సరస చేప రూపంలో యమునా నదిలో విహరించసాగింది. ఆమెకు బ్రహ్మదేవుడు శాప విమోచన మార్గం చెప్తూ, నీవు ఏనాడైతే మానవ సంతతికి జన్మనిస్తావో ఆనాడు నీ శాపం తీరిపోతుందని చెప్పాడు. అందువల్ల ఆమె వసురాజు యొక్క 2 వీరపు బిందువులను తాగి గర్భం ధరించి అతని కుమార్తెకు కూతురుకు జన్మనిచ్చి తన శాపం నుంచి విముక్తి అయి తిరిగి దేవలోకానికి వెళ్ళిపోయింది. దాశరాజుకి ఇచ్చిన కుమారుడు కుమార్తె కాస్త ఆ కుమారుడు పెరిగి పెద్దవాడయ్యి అతడు మత్స్యరాజ్యానికి రాజైనాడు. ఆ కుమార్తె దాశరాజు ఇంటనే పెరుగుతూ మత్స్యగంధి అనే పేరుతో తండ్రి ఆజ్ఞ చేత యమునా నదిలో పడవ నడుపుతూ ఉన్నది. అనుకోకుండా ఒకరోజు యమునా నది తీరానికి జితేంద్రుడు, తపనిష్ట సంపన్నుడు, వశిష్ఠ మహర్షి మనవడు, శక్తి మహర్షి కుమారుడైన పరాశర మహర్షి వచ్చాడు. ఆయన పడవ నడుపుతూ ఉన్న మత్స్యగంధిని చూసి ఆమె యందు ఎందుకు ఆకర్షణకు లోనయ్యాడు. ఆమె గురించి వివరాలు తెలుసుకోతలిచి వెంటనే ధ్యానంలోకి ప్రవేశించి ఆమె ఎవరి కుమార్తె, ఆమె ఏ విధంగా జన్మించిందో అన్ని వివరాలు తెలుసుకున్నాడు. పరాశర మహర్షి తనను ఆవలి ఒడ్డుకు చేర్చమని మత్స్యగంధిని కోరగా మత్స్యగంధి ఆయనను పడవలో ఎక్కించుకొని ఆవలి ఒడ్డుకు చేరుస్తానని పడవ నడుపుతూ ఉన్నది. విధి యొక్క మాయచేత మత్స్యగంధి యందు పరాశర మహర్షికి ఎందుకో ఆకర్షణ కలిగింది. ఎలాగైనా ఆమెను పొంది ఆమె పొందుకోవాలని చూశాడు. ఆమె దూరం నుంచి పరికిస్తూ ఏకవస్త్రగా ఉన్న మత్స్యగంధి యందు ఆయన మనస్సు లగ్నమైంది. ఏకవస్త్ర అంటే ఒకే వస్త్రాన్ని ఆమె శరీరం చుట్టూ చుట్టుకుంది. ఒకే వస్త్రాన్ని ఆమె నడుము కింది భాగం నుంచి నడుము పై భాగం వరకు ఒకటే వస్త్రాన్ని ధరించి ఆమె పడవ నడుపుతూ ఉన్నది. పరాశర మహర్షి మత్స్యగంధి యొక్క శరీర లావణ్యాలను, ఆమెలోని అంగాంగాలను చూశాడు. ఆమె యొక్క ప్రతి అంగాన్ని చూసిన పరాశర మహర్షి ఎందుకు ఆయన మనస్సు అదుపు తప్పి ఆమెతోని పొందుకోరాలని తలిచి వెంటనే మత్స్యగంధికి తన కోరికను వెల్లడించాడు. పరాశర మహర్షి యొక్క కోరికను తాను ఒప్పుకోకపోతే ఆ మహర్షి శపిస్తాడని మత్స్యగంధి భయపడింది. వెంటనే పరాశర మహర్షితోని, నేను ఒక జాలరిదాన్ని, నా శరీరం ఎప్పుడూ చేపల కంపు కొడుతూ ఒక యోజన దూరం వస్తూ ఉంటుంది. అంతేకాకుండా నేను ఒక కన్యను, నా కన్యాత్వం అనేది చెడితే నేను తిరిగి నా తండ్రి దగ్గరికి ఎలా వెళ్ళగలను? లోకులంతా నన్ను నిందిస్తారు మహర్షి, ఇప్పుడు మీరే ఏదైనా ఉపాయం చెప్పండి అని పరాశర మహర్షితోని మత్స్యగంధి చెప్తుంది. వెంటనే పరాశర మహర్షి మత్స్యగంధికి, నీ కన్యత్వం చెడకుండా నీకు ఒక కుమారుణ్ణి వరంగా ప్రసాదిస్తాను, అలాగే నీ శరీరం నుంచి సుగంధమైన గంధపు వాసన యోజన దూరంలో ఉన్న జనులకు సైతం తెలిసేలా వరమిస్తున్నాను. ఇప్పటి నుంచి నీ పేరు గంధవతిగా, యోజనగంధిగా పేరు పొందుతావని ఆమెకు వరమిచ్చాడు. అంతేకాకుండా నీకు కన్యత్వం చెడకుండా నీకు ఒక గొప్ప కుమారుడు జన్మిస్తాడు అని ఆమెకు వరమిచ్చాడు. మత్స్యగంధితోని పరాశర మహర్షి, నీవు సూతకులంలో ఏమీ పుట్టలేదు, నీ తండ్రి వసురాజర్షి, నీ పుట్టుక ఈ విధంగా జరిగిందని ఆమె ఏ విధంగా పుట్టిందో కూడా మత్స్యగంధికి తెలియజేశాడు. తర్వాత మత్స్యగంధి పరాశరునితోని సంగమం చేయడానికి ఒప్పుకుంది. వెంటనే పరాశర మహర్షి యోజనగంధిని ఒక దివ్య వస్త్రాభరణాలతో కూడిన కన్యగా మార్చివేశాడు. అలాగే ఈ పడవలో మన సంగమం ఎలా జరుగుతుందని మరొకసారి ఆమె పరాశర మహర్షిని అడిగింది. వెంటనే వారందరూ యమునా నది మధ్యలో ఉన్న ఒక ద్వీపం దగ్గరకు చేరిన తర్వాత, ఈ పట్టపగటి సమయంలో మన సంగమం జనులు చూడకూడదు కదా అని ఆమె మరొక్క అనుమానాన్ని బయటికి చెప్పింది. వెంటనే వారున్న స్థలాన్ని కారుచీకట్లు కలిగేటట్టుగా మహర్షి తన మాయను సృష్టించాడు. యోజనగంధి పరాశర మహర్షి యొక్క కోరికను నెరవేర్చింది. పరాశర మహర్షితో సంగమం జరిపిన సత్యవతికి ఆ మహర్షి వీర్యం వలన సద్యోగర్భంలో 1000 సూర్యుల తేజస్సుతోని మహావిష్ణు వంశ అయిన వ్యాస భగవానుడు సమస్త జ్ఞానం తెలిసిన వాడుగా జన్మించాడు. ఆయన పుట్టిన వెంటనే తన తల్లి యొక్క పరిణామానికి ఎదిగిపోయాడు. ఆయన నల్లని శరీరంతోని ఒక ద్వీపంలో జన్మించడం ద్వారా ఆయనకు కృష్ణద్వైపాయనుడు అనే పేరుతో లోకమంతా ప్రసిద్ధి చెందుతావని పరాశర మహర్షి తన కుమారుడైన వ్యాసునికి వరమిచ్చాడు. పరాశరుడు సత్యవతి కోరికలను అనుసరించి ఆమెను యోజనగంధిగా, గంధవతిగా నేటి నుంచి కొనియాడదామని చెప్పి తన కుమారుణ్ణి విడిచి వెళ్ళిపోయాడు. అంతటా జింక చర్మాన్ని ధరించి, చేతిలో దండకమండలాలు ధరించి, జటాజూటాలతోని వ్యాసుడు తన తల్లి అయిన సత్యవతికి నమస్కరించి, తల్లి, నేను తపస్సు చేసుకోవడానికి అనంతమైన జ్ఞానాన్ని పొందడానికి వెళ్తున్నాను. నా నుంచి ఏదన్నా కార్యము నీకు కావాల్సి ఉన్నప్పుడు నన్ను వెంటనే స్మరించుము. నేను వచ్చి వెంటనే ఆ కార్యాన్ని నెరవేరుస్తానని తల్లికి మాట ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సత్యవతి కూడా తిరిగి పడవ నడుపుకుంటూ వచ్చి తన తండ్రి దగ్గరకు చేరింది. ఈ విధంగా వ్యాస మహర్షి జన్మించిన తర్వాత ఆయన బ్రహ్మజ్ఞాన సంపన్నుడై 18 పురాణాలను, ఈ మహాభారత ఇతిహాసాన్ని రచించాడని వైశంపాయనుడు జనమేజయ మహారాజుకు చెప్పాడు. వైశంపాయనుడు ఇంకా జనమేజయునితోని, అంతేకాకుండా ఈ భరత వంశంలోని జన్మించిన ఎందరో గొప్ప గొప్ప రాజులంతా దేవతల అంశాలతోని దానవుల అంశాలతోని జన్మించారనగా, ఈ విధంగా దేవతలు దానవులు ఎందుకు భూమి మీద జన్మించవలసి వచ్చిందని జనమేజయుడు వైశంపాయనుడిని అడిగాడు. జనమేజయునితోని వైశంపాయనుడు దేవదానవులు మరల భూమి మీద ఎందుకు జన్మించారో ఏమని చెప్పాడో తెలుసుకోవడానికి నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.